నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. తెలంగాణ రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాల నివారణలో భాగంగా పోలీస్ డిపార్ట్మెంటు తెలంగాణ రాష్ట్ర డీజీపీ ఒక ప్రోగ్రామ్ని లాంచ్ చేశారు. ఆ ప్రోగ్రాం పేరు అరైవ్ అలైవ్. ఇది ఎల్బీ స్టేడియంలో రోడ్ సేఫ్టీ అవేర్నెస్ పైన స్టార్ట్ చేయడం జరిగింది సదరు పోలీస్ డిపార్ట్మెంటు. రాష్ట్రంలో సుమారు ఎనిమిది వేల రోడ్డు ప్రమాదాలలో చనిపోతున్నారు సంవత్సరానికి. ఈ ప్రమాదాల్లో ఎక్కువ శాతం పాదచారులు, టూ వీలర్ రైడర్లు, అదేవిధంగా స్కూటర్ మీద నడుపుతున్న రైడర్లు కూడా, అంటే టూ వీలరు, మోటార్ సైకిళ్ళు, తర్వాత స్కూటర్లు అని సదరు డీజీపీ గారు చెప్పడం జరిగింది. ఇట్లా యాక్సిడెంట్ నివారణకు టూ వీలర్ రైడర్లు హెల్మెట్ ధరించి జాగ్రత్తగా నడపాలని హెచ్చరించడం జరిగింది సదరు పోలీస్ డిపార్ట్మెంటు. రోజు ఇన్ని యాక్సిడెంట్లను నివారించడానికి ఒక స్లోగన్ విడుదల చేశారు, అరైవ్ అలైవ్. ఈ విధంగా అరైవ్ అలైవ్. సంవత్సరానికి సుమారు మూడు వేలు రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. వీటిని నివారించడానికి అందరూ ప్రయత్నించాలని సజ్జనార్ గారు అనడం జరిగింది, తెలంగాణ పోలీస్ చీఫ్. దీన్ని బట్టి మనకు తెలిసేదేంటి, రోడ్డు యాక్సిడెంట్ల వల్ల చాలామంది చనిపోతున్నారు. ఇది జాగ్రత్తగా చూడాలి, యాక్సిడెంట్లు కానీయకుండా ప్రయత్నాలు చేయాలి అని చెప్పేసి ఈ మెసేజ్ ద్వారా మనకి ఇంకొకసారి తెలుస్తోంది. దయచేసి టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ నడిపేటప్పుడు జాగ్రత్తగా నడపండి, యాక్సిడెంట్లు కానీయకుండా చూడండి, ప్రమాదాలు కానీయకుండా చూడండి అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ.